Hi friends, welcome to my channel. ఈరోజు Karthika masamDay-28 అండి. ఇంకా మనకి ఈ రోజు కాక ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. అంటే సండేతో లాస్ట్, అలాగే మండే కూడా పాడ్యమి ఒత్తులు వదిలేసి ఇంకా మనం ఆ రోజు నుంచి భోజనం అవన్నీ చేసేసి, అంటే ఉపవాసం ఉండే వాళ్ళ కోసం చెప్తున్నాను. నేను ఉపవాసం ఉంటాను కాబట్టి ఈ 30 డేస్ తినను, సండే వరకు తినను. మండే నుంచి దీపాలు వదిలేసి ఇంకా అయిపోయినట్టే కదా కార్తీక మాసం పాడ్యమి ఒత్తులు వదిలేస్తే అవి చేసేసి ఇంక మండే నుంచి అయితే నేను యాజ్ యూజువల్ ఇంకా లంచ్, టిఫిన్, డిన్నర్ అవన్నీ కూడా చేసేస్తానండి. అలానే ఈరోజు డే 28 కదా, డే 28ని ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేది మనం చూసేద్దాము. ఫస్ట్ అయితే దేవుడి దగ్గరికి వెళ్ళిపోదాము. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా శుభ్రంగా ముందు అన్ని సర్దేసుకుని ఇంకా తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసేద్దాం. ముందైతే తులసమ్మ దగ్గర పూజ చేసి తర్వాత దేవుడి దగ్గర పూజ చేసేసుకుందాము. అలాగే కార్తీక మహాపురాణం కూడా చదువుకుందాము. సో పదండి దేవుడి దగ్గర వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం అన్నీ కూడా దేవుడి దగ్గర అన్ని సర్దేసుకుని మంచిగా రెడీ చేసేసుకున్నాను. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా మంచిగానే రెడీ చేసేసుకున్నాను పూజకి. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ అయితే చేసేద్దాం పదండి. చూడండి, తులసి చెట్టు దగ్గర కూడా మొత్తం అన్నీ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. ఇవి మా తులసి చెట్లు. ఇప్పుడైతే మనం తులసమ్మకి అయితే పూజ అయితే చేసేసుకుందాం కదండి. ఫ్రెండ్స్, ఫస్ట్ తులసమ్మకి అయితే పూజ అయితే చేసేసుకున్నానండి నేను, చూసేయండి. సో తులసమ్మ దగ్గర అయితే పూజ అయిపోయింది కదా, ఇప్పుడు అలానే ఇంట్లోకి వెళ్ళి మనం అయితే పూజ అనేది చేసేసుకుందాం. ఫ్రెండ్స్ పూజ అయితే చేసేసుకున్నానండి, చూసేయండి. చూడండి, తులసమ్మ పూజ అయిపోయాక ఇంట్లో కూడా వచ్చి నేను పూజను చేసేస్తున్నాను అనమాట. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం కార్తీక మహాపురాణం ఈరోజు కార్తీక మాసం 8వ రోజు కదా, సో 8వ రోజు పారాయణం అనేది మొదలు పెడదాం కదండి. ఫ్రెండ్స్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా తులసమ్మ దగ్గర, అలాగే దేవుడి దగ్గర. ఇప్పుడైతే కార్తీక మహాపురాణం అంటే కార్తీక మాసం 28వ రోజు పారాయణం అనేది స్టార్ట్ చేస్తున్నానండి. సో ఇది స్టార్ట్ చేసి అలా కంప్లీట్ చేసిన తర్వాత హారతి ఇచ్చి పూజ కూడా కంప్లీట్ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే 28వ రోజు పారాయణం స్టార్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ 28వ రోజు బహుళ త్రయోదశి రోజు పారాయణం అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం దేవుడికి అయితే హారతి చేసుకుని మన పూజ అయితే కంప్లీట్ చేసేసుకుందాం పదండి. దేవుడికి అయితే హారతి ఇచ్చేసుకుందాం ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. అలాగే please like, share, subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.